చేస్తాం, అధికారం చలాయించాం.
మీ దగ్గరకు వస్తాను. రైట్, మీ మీ పాయింట్ అర్థమైంది, పాయింట్ అర్థమైంది. I come back to మీ దగ్గరకు వస్తాను శ్రీనివాస్ చౌదరి గారు.
ప్లీజ్.
బిఫోర్ that Sridhar గారు, జనసేన పార్టీ నాయకులు. శ్రీధర్ గారు శ్రీధర్ గారు చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి, ప్రతిపక్షం లేకుండా మిత్రపక్షమే ప్రతిపక్షంగా మారి ప్రజల తరపున ఫైట్ చేయడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి రాజకీయాలు.
నమస్తే అండి.
సో ఈసారి ఆంధ్రప్రదేశ్లో అట్లాంటిది పునరావృతం అయింది. సో ఈసారి జనసేన బాధ్యత ఇటు మిత్రపక్షంగా ఉంటూ ప్రభుత్వాన్ని నడిపించాలి, ఎన్డీఏ కూటమిలో ఉన్నారు, అటు భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి మధ్యలో సయోధ్య మీరే, మీపైన ఇంకా భారం ఎక్కువగా ఉంటుంది నిధుల విషయంలో. సో కేంద్రం నుంచి పట్టుకురావాల్సినటువంటి బాధ్యతలు ఇంకా మీపైన ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి భరోసాతోనే ఈరోజు ఈ కూటమి చాలా స్ట్రాంగ్ అయింది. ఈరోజు డబుల్ ఇంజన్ సర్కార్గా స్టార్ట్ అయినటువంటి విషయం తెలుసు. బట్ దీంట్లో చాలా టాస్కులు ఉన్నాయి. ఇందాక ఆయన చెప్పినట్టు పాత అన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి, పాత మునిగిపోయింది మొత్తం కూడా దాన్ని క్లియర్ చేస్తూ ఆ అప్పుల్ని క్లియర్ చేసుకుంటూ ఇంట్రెస్ట్ క్లియర్ చేసుకుంటూ కొత్తగా ఉన్నటువంటి సంక్షేమ పథకాలు మీరు ఇచ్చినవి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళారు. ఎందుకంటే గత ప్రభుత్వం మొత్తం కూడా సంక్షేమ పథకాలే ఇచ్చింది, అభివృద్ధి తక్కువ చేసింది అన్న దాని మీదనే ప్రజలు ఈరోజు ఈ మ్యాండేట్ ఇచ్చిండు. ఇక్కడ అభివృద్ధి కావాలి, సంక్షేమ పథకాలు కంటిన్యూ కూడా కావాలి. సో దీనిపైన ఏం చెప్తారు?
ముందుగా inews ప్రేక్షకులకి, ప్యానల్ ఉన్న పెద్దలందరికీ, శ్రీకాంత్ గారు మీకు నమస్కారం అండి.
ఎస్
ఇది ఈ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఉన్నాయో ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఏర్పాటు చేయడానికి pawankalyan గారు డెఫినెట్గా చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఒకవైపు తెలుగుదేశంతో మాట్లాడుకుంటూ, తెలుగుదేశంతో సీట్లు సర్దుబాటు చేసుకుంటూ, అదేవిధంగా ఆ కేంద్రంలో మన నరేంద్ర modi గారు వీళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసుకుంటూ ఈ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఆయన ఎంత నలిగిపోయారు అన్నది కూడా గతంలో ఆయన కొన్ని సందేశ సందర్భాల్లో మనకి చెప్పిన పరిస్థితి కూడా ఉంది. మా జన సైనికులందరూ కూడా చెప్పారండి. అయితే అది ఏదైతే ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేస్తారో ఇది డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్ లో ఉండే ఈ రోజు ఎంపీలు కూడా చాలా కీలకంగా తయారైన పరిస్థితి ఉందండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కి డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్ ఎంపీలు కూడా చాలా కీలకమైన ఆ పాత్ర పోషించాల్సిన పరిస్థితి ఈ రోజు డెఫినెట్ గా మనకు వచ్చింది.
నీడ్ నీడెడ్ అవును
అది ఒక విధంగా మంచి విషయం అండి. ఎందుకంటే కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవడం కన్నా ఇవన్నిటికి కూడా మన ఎంపీలు ఈ రోజు చాలా కీలక పాత్ర పోషిస్తారు. ఆంధ్రప్రదేశ్ ఈ రోజు మనం గతంలో కూడా చాలా సార్లు మనం మాట్లాడుకుంటా ఉన్నామండి. అంటే అప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి మనం గత సంవత్సరం నుంచి మాట్లాడుకున్నప్పుడు కూడా నాలుగు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలకు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఆ తయారైన పరిస్థితి ఈ రోజు. ఈ రోజు ఐదు సంవత్సరాలు అయింది కాబట్టి పది సంవత్సరాలు వెనకబడిన పరిస్థితి నుంచి ఈ రోజు మనం దా భర్తీనంతా కూడా మనం పూర్తి చేసుకుంటూ ఇప్పుడు డెవలప్మెంట్, అదేవిధంగా సంక్షేమ పథకాలు ఇవన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన చాలా పెద్ద బాధ్యత ఉంది. అందుకనే మీరు గమనించారో లేదో, ఈ నిన్న ప్రమాణ స్వీకారం జరిగింది చంద్రబాబు నాయుడు గారిది, అదేవిధంగా మన మంత్రులందరిది. కానీ దానికి ముందు నుంచే కూడా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టేశారు. అమరావతిని ముందున అక్కడ అదొక అడవిలా తయారైపోయిన పరిస్థితిని మళ్ళీ దాన్ని అంతా కూడా క్లియర్ చేసుకోవడం ఇవన్నీ కూడా ఆయన మొదలెట్టేశారు. చంద్రబాబు నాయుడు గారి గురించి మనకు అందరికీ కూడా తెలుసు, ఆయన చాలా వర్క్ హాలిక్ అనమాట.
ఆఫ్ కోర్స్ ఆఫ్ కోర్స్ అవును.
పని చేయకపోతే అసలు ఊరుకోడు ఊరుకోడు అతను. అదేవిధంగా pawankalyan గారు కూడా ఆ ఆయన తెలుసు. ఆ ఇందాక మీరు అన్నారు ప్రధాన ప్రతిపక్షం లాగా ఈరోజు జనసేన పార్టీ కూడా అవతరించింది. ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్స్ తో అసెంబ్లీలోకి వచ్చింది. గతంలో వైసీపీ నాయకులు చాలా మంది అన్నారు, అంటే ఇప్పుడు అంటే ఈ ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకోవడం మనకి టైం వేస్ట్ అండి. ఎందుకంటే మనకు ఉన్నది ఐదు సంవత్సరాల టైంలో మనం ఎంత మంచి పరిపాలన చేసి తద్వారా మనం ఆన్సర్ చెప్పాలి. కానీ ఈ రోజు వాళ్ళు విమర్శించడం ద్వారా ఆ విధంగా మనం ఆన్సర్ చెప్పడం వల్ల ఉపయోగం ఉండదండి. ఎందుకంటే నోటితో కన్నా చేతలతో మంచి సమాధానం చెప్తే దానివల్ల ప్రజలందరూ హర్షిస్తారు. నేను inews ద్వారా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే కేవలం మీరిచ్చే ఫ్రీబీస్ కోసం మేము ఓట్లు వేయం, డబ్బులు తీసుకుని ఓట్లు వేయం, డెవలప్మెంట్ చూపిస్తేనే ఓట్లు వేస్తాం, లేదంటే చెంప పగల కొడతాం అన్న విషయాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో క్లియర్గా ఇచ్చారు. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో అద్భుతంగా నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు వైఎస్ఆర్ పార్టీకి.
అవును అవును అవును
వాళ్ళు దాన్ని కరెక్ట్గా సద్వినియోగంగా చేసుకుని కేవలం సంక్షేమ పథకాలు అన్నదే కాకుండా దాంతోపాటు డెవలప్మెంట్ కూడా పెట్టి, అదేవిధంగా ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళ ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ ఇచ్చి, ఆ ఎమ్మెల్యేలు అంటే ఏమి మాట్లా ఆషామాషి మనుషులు కాదండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒక నియోజకవర్గాన్ని రిప్రజెంట్ చేస్తారు. నియోజకవర్గంలో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రెసిడెంట్స్ ద్వారానో లేదంటే వాళ్ళ కార్యకర్తల ద్వారానో వాళ్ళ ఇబ్బందులన్నీ కూడా తెలుసుకుంటాయి.
ఖచ్చితంగా శ్రీధర్ గారు మీరు చెప్పినట్టు గతంలో వైసీపీకి ఇచ్చిన మ్యాండేట్ ఇప్పుడు కూటమికి ఇచ్చినటువంటి మ్యాండేట్ క్వైట్ డిఫరెంట్.
అవన్నీ కూడా ఆయన
ఒక్కసారిగా ఇటు ఉన్నటువంటి ఎత్తు కాస్త పల్లానికి వచ్చి చేరినట్టు, ఈ పల్లం కాస్త ఎత్తు అయినట్టు స్పష్టంగా కనిపించింది ప్రజా తీర్పులో.
అవును.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ అభివృద్ధి ఏం జరగాలి, ఎట్లా జరగాలి అనేటువంటి ఒక వ్యూహం ఉంటుంది. అండ్ వైసీపీ కూడా అఫ్ కోర్స్ వాళ్ళు గతంలో అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా అనడానికి కొన్ని పాయింట్స్ ఉంటాయి. బట్ ఇప్పుడే అనాల్సినటువంటి అవసరం మాత్రం లేదు. ఇందాక శ్రీనివాస్ చౌదరి గారు చెప్పినట్టు కొంత టైం తీసుకోవాలి, కొంత బ్రీతింగ్ టైం అనేది ఒకటి ఉంటుంది ఒక ప్రభుత్వానికి. ఇళ్ళ ఇప్పుడే కదా, ఇళ్ళగానే పండగ కాదన్నట్టు. అండ్ బిఫోర్ that ఒకసారి పిఎన్ మూర్తి గారు మూర్తి గారు మూర్తి గారు ఒకవైపు ఒకవైపు చూస్తే కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఒకటి, గతంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ఒకటి, రాష్ట్ర బడ్జెట్ ఒకటి, రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఇంచుమించుగా రాష్ట్ర బడ్జెట్. సో దీంట్లో భాగంగా ఈ బడ్జెట్ను చూసుకుంటూ సంక్షేమ పథకాల్ని నడిపి